హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమంగా ఉన్నారని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే దేవాతి దేవుని యొక్క సన్నిధిలో మనం విజ్ఞాపన చేసినప్పుడు దేవుని యొక్క భద్రత క్షేమము మనకి కలుగుతుందండి. ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురైనప్పటికీ కూడా ప్రభు యొక్క కృపతో మనం క్షేమంగా ఉండగలుగుతాము, అన్నిటినీ జయించగలుగుతాము. ప్రియులారా, ప్రభు మనకి ప్రతి దినము ఇస్తున్న వాగ్దానాలన్నిటినీ కూడా మనం స్వీకరించి మన సొంతం చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాను. మరి రెండో దినం మన వాగ్దానాన్ని మనం చూసుకుందాము. మరి ఈ వాగ్దానాలు ఇతరులు కూడా ఆశీర్వదించబడేటట్టుగా వారికి కూడా తెలియచేయండి, షేర్ చేయండి, ప్రభునామాన్ని ప్రకటించండి, ప్రజలను ఉజ్జీవింపచేయండి, ఆదరింపచేయండి. ప్రియులారా, మరి లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నూతన స్వభావము మీకు కలుగచేసేదను. Ezekiel thirty six twenty six, I will give you a new heart and put a new spirit in you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ వచన భాగంలో పూర్తిగా మనం చూస్తే నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని మీకు కలుగ చేస్తాను అని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. వాస్తవానికి ఈ మాటలు ఇశ్రాయేలు జనాంగానికి ఇస్తున్న మాటలండి, వాగ్దానాలండి. ఎందుకు అంటే ప్రియులారా, వీరు దేవునికి మరి దేవుని నామానికి అవమానం కలిగించేటట్టుగా ప్రవర్తించారు. వీరి ప్రవర్తన అంతటి వలన దేవుని నామము అన్యజనుల మధ్యలో అపవిత్రపరచబడిందండి. వీరి యొక్క దుష్క్రియలను బట్టి, వీరి యొక్క పాపములను బట్టి ప్రభు నామం అన్యజనులలో దూషించబడటము, అపవిత్రపరచబడడం ప్రభు చూస్తూ ఊరుకోలేకపోయారు. ఆ కారణం చేతనే వారి మీకు కావలసిన రావలసిన మరి శిక్షను రప్పించి వారిని ఆయా ప్రదేశాలకు చెదరగొట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అయినను కనికరము కలిగిన దేవుడు వారు పశ్చాత్తాపము నొందేటట్లుగా వారికి నూతన హృదయాన్ని, నూతనమైన స్వభావాన్ని కలుగచేస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు పశ్చాత్తాపపడాలి, మరలా వారిని తీసుకుని వచ్చి వారి దేశంలో నేను వాగ్దానం చేసిన దేశంలో వారిని ఉంచుతానని చెప్పి ప్రభువు మరి వారికి తెలియచేస్తా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత ప్రేమ ఆయన కనపరుస్తున్నాడు ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. ఇక్కడ అంటున్నాడు కదా, నూతన స్వభావాన్ని ఇస్తానని ఈరోజు ప్రభు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఇది ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే కాదు అండి, మన యొక్క జీవితాలలో కూడా మాటి మాటికి మాటి మాటికి తప్పిపోయే స్వభావం కలిగిన వారు. ఈరోజు అంటాము, ప్రభువా నువ్వు తప్ప నాకు దేవుడు లేడు, నేను నీతోనే ఉంటామంటాము. రేపటి దినంలో మళ్ళా ఏవేవో పరిస్థితులను బట్టి మాట మార్చేసేవాళ్ళమే మనం, మాట మార్చేవాళ్ళమే. అయితే ప్రియులారా, నీ నా దేవుడు ఎంత పవిత్రుడో పరిశుద్ధుడో, ఆయన మాట తప్పడానికి మానవ మాత్రుడు కాడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నూతన స్వభావాన్ని నీకు ఇచ్చి తన వైపు నిన్ను తిప్పుకుని తన జనులుగా పరిశుద్ధపరుస్తాను, నిన్ను పవిత్రపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాడు. అంటే ఏమిటంటే, మీరందరూ మనమందరము కూడా దేవుని యొక్క వాక్కుకు లోబడే హృదయాన్ని మీకు ఇస్తాను, దేవుని యొక్క వాక్కును అనుసరించే స్వభావాన్ని నేను మీకు ఇస్తాను, నా కట్టడలను విధులను మీరు గైకొనేటట్టుగా నేను మీకు చేస్తాను, నా ఆత్మను మీ యందు ఉంచుతాను అని చెప్పేసి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటామండి. అదే మరి ఇరవై ఆరో వచనంలోంచి కింద భాగంలోనికి వచ్చేటప్పటికి ఇరవై ఏడులో అంటాడు కదా, నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేస్తానంటున్నాడు. ఎంత గొప్ప దేవుడండి! తానే స్వభావాన్ని ఇస్తాడు, తానే హృదయాలను మారుస్తాడు, తానే మనలను ఆశీర్వదిస్తాడు. ఎంత ప్రేమో చూసారా ప్రియులరా. ఒక తండ్రి వల్లే నిన్ను ఆదరిస్తాడు, తల్లి వల్లే నిన్ను హక్కున చేర్చుకుంటాడు ప్రియ దేవుని బిడ్డ. మరి గమనించండి, ఆయన నుంచి దూరమైపోవటానికి మీరు ఇష్టపడొద్దు. ఆయనకి ఇంకా దగ్గర అవ్వాలని చెప్పి ఆశపడాలి. పాపంలో శాపంలో పడిపోవద్దండి. దుష్ప్రవర్తనలో ఉండడానికి వీలు లేదు. మనము అనేక మార్లు మాటి మాటికి మాటి మాటికి ఆ ఓకే ఉంటాము అంటాము, మళ్ళా మాట తప్పుతూ ఉంటాము. మనం మన కన్నులను పాపం వైపు తిప్పివేసుకుంటూ ఉంటాం ప్రియులరా. అలాంటి పరిస్థితుల నుంచి దూరపరచబడాలని చెప్పి పవిత్రమైన హృదయాలు కలిగి మనం జీవించాలని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నూతన స్వభావాన్ని నేను మీకు కలుగు చేస్తాను. ఈరోజు నీ స్వభావం ఎలా ఉందో ఒకసారి పరీక్ష చేసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మాటి మాటికి తప్పిపోయే హృదయం కలిగి ఉన్నావా? అలాంటి స్వభావం ఈరోజు ఒక మాట మాట్లాడు, రేపు మరొక మాట. హృదయంలో ఏవేవో తలంపులు, శరీర కార్యాలు, శరీర ఆలోచనలు, వీటన్నిటి నుంచి కూడా విడుదల కలుగ చేస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. నీకు నువ్వుగా నీ హృదయాన్ని మార్చుకోలేవు ప్రియులరా. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మాత్రమే మనము నూతన స్వభావాన్ని పొందుకోగలుగుతాం. అందుకే నా ఆత్మను మీ అందుంచి నా విధులు కట్టడలు అనుసరించే వారిగా నేను మిమ్మల్ని చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. అందుకే ప్రియులరా, మరి దావీదు భక్తుడు కూడా ఒకానొక దినాన పాపంలో పడి దాని నుంచి లేవనెత్తబడి పశ్చాత్తాపంతో మరి ఎంతో కన్నీరు మున్నీరుగా ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. యాభై ఒకటో కీర్తనలో మనం చూసినట్లయితే ఏడెనిమిది వచనాలలో నేను పవిత్రునగునట్లు హిస్సోపుతో నా పాపములు పరిహరించు అంటా ఉన్నాడు. అంతేకాదు, హిమము కంటే నేను తెల్లగా ఉండేటట్లుగా నీవు నన్ను కడుగు ప్రభువా అని ప్రార్థన చేస్తా ఉన్నాడండి. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించమని చెప్పి పదో వచనంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అంతరంగంలో స్థిరమైన మనస్సు, ఈ మాట మనం చెప్పుకోవాలండి. ప్రభా, నా మనసు అటు ఇటు తొట్టిల్లిపోకుండా సహాయం చేయి. అయ్యో ప్రభా, పరిస్థితులకి నా మనసు జారిపోతా ఉంది, నా స్వభావం మారిపోతా ఉంది, అలా కాకుండా సహాయం చేయి. స్థిరమైన మనస్సు, నూతన స్వభావాన్ని నాకు దయచేయి, నూతన హృదయాన్ని నాకు దయచేయి, రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి కూడా ప్రియులారా, ఇంకా ఎందుకు లోకంలో, ఇంకా ఎందుకు ఈ లోక పరిస్థితుల్లో పడిపోవడం, దిగజారిపోవడం, ప్రియులారా, శాపాన్ని కొని తెచ్చుకోవడం, ఇవన్నిటిని విడిచిపెడదాము. ప్రభు ఇచ్చిన నూతన స్వభావాన్ని ధరించుకుందామండి. ఆయనకి లోబడే స్వభావాన్ని, ఆయన వాక్కుకు లోబడే స్వభావాన్ని మనం కలిగి ప్రభులో జీవించుదాము. పరిశుద్ధాత్మ దేవుడు మన ప్రతి పరిస్థితుల నుంచి మనల్ని తప్పించి, రక్షించి, పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి తన సొత్తుగా, తన బిడ్డలుగా మనల్ని దీవించి, ఆశీర్వదించి, అలాగ నడిపించి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నాన్న బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. మరి నూతన వస్త్రములు, నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, మీ ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కటి వాగ్దానం కదా. అవును, మీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఈ నూతన సంవత్సరంలో చక్కటి ధైర్యంతో మీరు ముందుకు సాగిపోండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నీవు తప్ప మాకెవరున్నారు నాయన? నీవే మా దేవుడు, నీకంటే మాకు క్షేమాధారం ఏది కూడా లేదు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు. నమ్మదగిన దేవుడు తండ్రి నాయన, మేము మాటి మాటికి తప్పిపోయేవారమైనప్పటికీ ప్రభు, అనుక్షణము మమ్మలను మా స్వభావాన్ని మార్చడానికి ప్రభు నాయన దినమెల్లా నీ చేతులను చాపే ఉంచావు, నీ ఆత్మను మాతో ఉంచావు, మాలో ఉంచావు ప్రభా. నాయన మా యందు శుద్ధ హృదయాన్ని కలుగ చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సోపుతో మా పాపములను కడగండి దేవా నాయన. నాయన మా యందు శుద్ధ హృదయము కలుగ చేయమని వేడు. అంతరంగంలో ప్రభు స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించండి తండ్రి, నీకు స్తోత్రం. దాన్ని స్థిరపరచండి ప్రభు, అటు ఇటు తొట్టిల్లిపోకుండా సహాయం చేయండి ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినములో మా బిడ్డలకు నేను దిన ఆశీర్వాదాలు అనుగ్రహించండి.
ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అటు ఇటు తొట్టులు పోకుండా కృప చూపించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి. వాగ్దానాలు స్వతంత్రించుకున్నట్లుగా ఆయన తండ్రి నీలో స్థిరమైన మనసు అనుగ్రహించి మహిమ పొందుకోమని, రోగాల బారిన పడికి విడుదల దయచండి. దేశ దేశాలను రక్షించండి ప్రభా. ఇస్రాయేల్ దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకు వందనాలు నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.